హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Maruti Suzuki Baleno Alpha top end variant అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు తెలంగాణ కారు, ఓన్లీ తెలంగాణ మిత్రులకు మాత్రమే తెలంగాణ మిత్రులకు మాత్రమే ఉపయోగపడిద్ది. ఆంధ్రప్రదేశ్ మిత్రులకు అయితే ఉపయోగపడదు. మన దగ్గరికి అయితే సేలింగ్ అయితే వచ్చిందండి. ఈ కారు చూసుకున్నట్లయితే మీరు కూడా మీ కార్లని సేల్ చేసుకోవాలనుకుంటే ఆంధ్రప్రదేశ్ కానీ తెల తెలంగాణ కానీ అయ్యుంటే మన దగ్గరికి మన కార్ బజార్కి తీసుకొచ్చి మీ కార్లు పెడితే మాత్రం మీ కార్స్ వీడియోస్ తీసి అమ్మి మీ మనీ మీకు మీకు ఇచ్చేసి మిమ్మల్ని అడిగి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇక లొకేషన్ విషయంలో చూసుకున్నట్లయితే తెలంగాణ స్టేట్ ఖమ్మం బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన మన కార్ బజార్ అయితే ఉంది. సేలింగ్కి కూడా దాదాపు ముప్పై నుంచి నలభై కార్లు అయితే మన దగ్గర అయితే ఉన్నాయండి. మీరు కూడా మీ కార్లు అయితే సేల్ చేసుకోవాలనుకుంటే తీసుకొచ్చి ఈడ పెడితే చాలు. అలాగే ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే Maruti Suzuki Baleno Alpha fully top end variant అండి. మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదహారు మోడల్ అండి. రెండు వేల ముప్పై ఒకటి దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కారు ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే తొంభై నాలుగు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి తెలంగాణలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఫస్ట్ ఓనర్ కార్ అండి. అలాగే కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. అలాగే గేర్ బాక్స్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఈ కారుకున్నటువంటి నాలుగు టైర్స్ కూడా ఎనభై నుంచి తొంభై శాతం అయితే ఉన్నాయి. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా వందకి వంద శాతం టైర్ ఉంది. ఇంతవరకు యూజ్ చేసిన లేదు, అన్యూజ్ అండి. మైలేజ్ విషయంలో వన్ లీటర్ పెట్రోల్ హైవే మీద పదిహేడు నుంచి పద్దెనిమిది మైలేజ్ అయితే వచ్చింది. ఇంకొక బెనిఫిట్ అయితే ఉంది. ఇప్పుడు పెట్రోల్ కార్లకి చాలా మంది సిఎన్జి పెట్టుకుంటారు. ఒకవేళ ఈ కార్కి మీరు సిఎన్జి పెట్టుకుంటే ముప్పై మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. Automatic climate control A C, chill A C అండి. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్ కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. పుష్ స్టార్ట్ బటన్తో ఈ కార్ని స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సీట్ కవర్స్ వందకు తొంభై శాతం అయితే ఉన్నాయి. అలాగే సేఫ్టీ విషయంలో రెండు air bags, A B S, reverse camera, reverse parking sensors ఉన్నాయి. కార్ బాడీ పరంగా వైట్ కలర్ కార్ అండి. ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఈ కార్కి అయితే ఉన్నాయి. White colour car, non accident car అండి. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది సెకండ్ హ్యాండ్ కార్ అన్న కామన్ అండి. లెఫ్ట్లో ఉన్నటువంటి, రైట్లో ఉన్నటువంటి మూడు మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కంపెనీ యాప్రాన్స్ రెండు కూడా పేస్టింగ్తో పర్ఫెక్ట్గా ఉన్నాయి. అలాగే లెగ్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి, రెండు లెగ్స్ కూడా. అలాగే రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉంది. డోర్ పేస్టింగ్ కానీ బాడీ పంచింగ్ కానీ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీకి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఈ కారుకి ఇన్సూరెన్స్ అయితే లేదండి. మీరు ఎవరైతే ఈ కార్ని కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళు ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ కారు ధర ఐదు లక్షల పదివేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Maruti Suzuki Baleno Alpha top end variant, projector head lamps అయితే వస్తాయి. బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే హెడ్ ల్యాంప్స్ వందకు వంద శాతం ఉన్నాయి. అలాగే ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి.
కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, ఇక అవి అయితే కామన్ అండి. ఒకటి రెండు టచ్అప్లు కూడా కామన్ సెకండ్ హ్యాండ్ కార్ కార్ అన్న తర్వాత. టైర్స్ చూసుకున్నట్లయితే దాదాపుగా ఎనభై తొంభై శాతం టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే వస్తాయి ఈ కారుకి, చూడొచ్చు. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. ఎనభై తొంభై శాతం టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఒక టైల్ ల్యాంప్ అయితే లైట్గా డ్యామేజ్ అయితే అయిందండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూడొచ్చు, బుక్ బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పేస్టింగ్ కానీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్ని అన్యూజ్ అండి, వందకు వంద శాతం అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక ఎనభై తొంభై శాతం ఉన్న అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే సీట్ కవర్స్ ఒక నైంటీ పర్సెంటేజ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. రిక్వెస్ట్ సెన్సార్స్ ఉన్నాయి. అలాగే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. ఫోల్డబుల్ మిర్రర్స్ ఉన్నాయి. సీట్ కవర్స్ ఒక ఎనభై శాతం తొంభై శాతం ఉన్నాయి. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే తొంభై నాలుగు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే సేఫ్టీ విషయంలో రెండు air bags, A B S, reverse parking sensors, reverse camera ఉంది. అలాగే చూసుకున్నట్లయితే స్క్రీను, ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే టైర్స్ చూడొచ్చు, ఎనభై శాతం టైర్స్ ఉన్నాయి. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. కంపెనీ రేడియేటర్ పట్టి ఉంది. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఏబిఎస్ అయితే ఉంది. బానెట్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే పేస్టింగ్ అయితే ఉందండి. రెండు వేల పదహారు model Baleno Alpha top end variant తొంభై నాలుగు వేలు తిరిగిందండి. ఈ కారు ధర ఐదు లక్షల పదివేల రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.